అందరికీ నమస్తే, నేను మీ TR TV Tirupati. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలతోటి పెద్ద తలనొప్పిగా మారింది. అయితే బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యారు. వాస్తవానికి ఎక్కడైనా కూడా, not only Telangana, ఏ రాష్ట్రంలో అయినా కూడా ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అధికార పార్టీలోకి పోతారు. అధికార పార్టీలో పోవడానికి ప్రయత్నిస్తారు, మొగ్గు చూపుతారు. ఎందుకు అధికార పార్టీలో పోతారంటే, ఫస్ట్ గతంలో కేసీఆర్ పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. చాలా మంది ఎమ్మెల్యేలు గతంలో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు కూడా గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. అయితే ఈ ఎమ్మెల్యేల బాధ ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు స్కాములు చేసినాం, దందాలు చేసినాం, భూదోపిడీ చేసినాం, అనేకమైనటువంటి అరాచకాలు చేసినాం, అనేకమైనటువంటి స్కాములలో ఇరుక్కున్నాం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటుండే. బీఆర్ఎస్ ఉన్నప్పుడు మేము చేయనటువంటి అరాచకం లేదు, అనేకమైనటువంటి అరాచకాలు చేసినాం, దందాలు చేసినాం, కేసులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మేము చేసినటువంటి దందాలు కాంగ్రెస్ ప్రభుత్వం బయట పెడుతుందేమో, లేకపోతే మేము చేసినటువంటి అరాచకాలు కాంగ్రెస్ ప్రభుత్వం బయట పెడుతుందేమో, మమ్మల్ని తీసుకుపోయి జైల్లో పెడతారేమో, మా పైన విచారణ చేస్తారేమో, ఎంక్వైరీ కమిటీ పెట్టి మా ఎమ్మెల్యే పదవులు ఏమైనా తీసేస్తారేమో, మాకెందుకు ఇబ్బంది, చక్కగా మేము ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే పదవిని కాస్త అధికార పార్టీలో పోతే అయిపోతుంది కదా, అధికార పార్టీలో పోతే సేఫ్ జోన్లో ఉండొచ్చు, కేసులు ఉండయి, పంచాయతీలు ఉండయి, లొల్లులు ఉండయి, మంచిగా అధికార పార్టీలో మా పదవిని ఎంజాయ్ చేయవచ్చు, మంచిగా మేము అధికార పార్టీలో మాకు ఫండ్స్ కూడా వస్తాయి, సంపాదించుకోవడానికి స్కోప్ కూడా ఉంటుంది అనేటటువంటి ఆలోచనతోటి ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎక్కువ అధికార పార్టీలో పోతారు. అంటే గతంలో రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ నుండి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు గెలిస్తే దాంట్లోని పన్నెండు మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ప్రభుత్వంలోకి పోయేటటువంటి కార్యక్రమం చేసినారు. అంటే ఇప్పటి నుండి వస్తున్నటువంటి సంస్కృతి కాదు ఇది, ఎప్పటి నుండి ఉన్నటువంటి కల్చర్. అంటే పార్టీలు మారడం అనేది సర్వసాధారణం. ఇది ఏ ఎమ్మెల్యే అయినా కూడా పార్టీలు మారుతాడు, సేఫ్ జోన్లో ఉండడానికి, తనను తాను కాపాడుకోవడానికి, సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఆయనను కాపాడుకోవడానికి, తన వెనకాల ఉన్నటువంటి అంశాలను కాపాడుకోవడానికైనా, తన ఆస్తులను కాపాడుకోవడానికైనా ఎమ్మెల్యేలు ఎక్కువగా అధికార పార్టీలో పోతారు. సో ఇక్కడ జరిగినటువంటి కథ కూడా అదే. బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి పోయిర్రు. అయితే ఈ ఎమ్మెల్యేలు ఎందుకు కాంగ్రెస్ పార్టీలోకి పోయిర్రు అంటే, దీంట్లో కూడా స్కాములు చేసినటువంటి అనేకమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. గతంలో వీళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ భయం, ఎక్కడ రేవంత్ రెడ్డి తీసుకుపోయి మమ్మల్ని జైల్లో పెడతాడో, ఎక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని ఊసలు లెక్క పెట్టిస్తుందో, ఎక్కడ మాకు ఇబ్బంది అవుతుందేమో అనేటటువంటి ఆలోచనతోటి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసినారు. అట్లనే అక్కడ నియోజకవర్గ ప్రజలను మోసం చేసి ఆయనతో వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి పోయిర్రు. అయితే వాస్తవానికి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు చేసినటువంటి పెద్ద తప్పిదం ఏంటంటే, వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలో గెలిచిరండి, బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు పైన గెలిచిరు. అయితే వీళ్ళు గెలిచింది కారు గుర్తు పైన, వాళ్ళ నియోజకవర్గ ప్రజలు ఓట్లేసి గెలిపించింది కారు గుర్తు పైన బీఆర్ఎస్ పార్టీకి. అయితే వీళ్ళు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్కు పోయిర్రు. పార్టీకి రాజీనామా చేసే ముందు ఆ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసి కాంగ్రెస్లోకి పోయి కాంగ్రెస్ పార్టీ నుండి బీఫామ్ తీసుకొని చేయి గుర్తు పైన మళ్ళీ పోటీ చేసి గెలిస్తే బాగుంటుండే. కానీ ఇప్పుడు వీళ్ళు గెలిచింది బీఆర్ఎస్లో, పోయింది కాంగ్రెస్లో. అంటే మా ఎమ్మెల్యే పదవిని మీరు కాంగ్రెస్ పార్టీలో ఎంజాయ్ చేస్తున్నారు, మా పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి కాంగ్రెస్ పార్టీలో మీరు ఎట్లా ఎంజాయ్ చేస్తారు, ఇది మేము ఒప్పుకోమని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కాస్త సుప్రీంకోర్టులో ఒకటి రెగ్యులర్ పిటిషన్ దాఖలు చేశారు, ఇంకొకటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి ఇంకో పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఏది, ఈ ఎమ్మెల్యేలు ఎట్టి పరిస్థితులలో ఏమంటారు, వీళ్ళను సస్పెండ్ చేయాలి, వీళ్ళను డిస్క్వాలిఫై చేయాలి, వీళ్ళు ఎమ్మెల్యే పదవులు అర్హులు కాదు, వీళ్ళు గెలిచింది మా పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో పదవులను ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు వీళ్ళని కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేయమని చెప్పండి, బీఆర్ఎస్ మేము మళ్ళీ అభ్యర్థులను పెట్టి మళ్ళీ పోటీ చేస్తామని చెప్పి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నేతలు సుప్రీంకోర్టు పోయినారు. ఇప్పుడు ఆ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారాలు అని మొత్తం కూడా రిజర్వ్ లో ఉన్నాయి. సో తీర్పు కూడా రిజర్వ్ లో ఉన్నది. ఆల్రెడీ హైకోర్టు గతంలోనే స్పీకర్ సార్ చేతిలో డిసిషన్ పెట్టినారు. సుప్రీంకోర్టు కూడా స్పీకర్ సార్కి టైం ఇస్తున్నది, ఎప్పుడు మాకు సమాధానం చెప్తారు, ఈ ఎమ్మెల్యేలను డిస్క్వాలిఫై చేస్తారా లేదా, ఈ ఎమ్మెల్యేలను తీసేసి మళ్ళీ ఎలక్షన్స్ పెట్టుకుంటారా లేదా, మాకేదో ఒకటి చెప్పండి అని చెప్పి సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వం పైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. స్పీకర్ సార్ పైన కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యాన్ని కూడా మనం చూస్తున్నాం. ఇదే వ్యవహారంలో దాదాపు పది మంది ఎమ్మెల్యేలు back to B R S, already B R S పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మాకు వద్దు, ఈ కాంగ్రెస్ పార్టీలో ఉంటే మాకు గిట్టట్లేదు, పడట్లేదు, ఈ కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఎప్పటికైనా మాకు చెడు జరిగేటట్టే ఉన్నది, కాబట్టి మేము మళ్ళీ మా వెనక్కి మేము వెళ్ళిపోతాం, ఇన్ని రోజులు అత్తగారింటికి వచ్చినట్టున్నాము, ఇప్పుడు మళ్ళీ మా సొంత ఇంటికి వెళ్ళిపోతాం, అంటే మళ్ళీ మేము బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోతాం అనేటటువంటి ఆలోచనతోటి మొత్తం పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ పోవడానికి ఫిక్స్ అయిపోయారు. బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళడానికి బ్యాగులు కూడా చదువుకున్నారు ఎమ్మెల్యేలు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అది ఎట్లా అనేది నేను చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. అంతకంటే ముందు చాలా మంది మన వీడియోలు చూస్తూ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ పైన రిపోర్ట్లు కొడతా ఉన్నారు, ఖచ్చితంగా మీరు నన్ను ఆదరిస్తారని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మీ దగ్గర డబ్బులు అడుగుతలేను, కేవలం సబ్స్క్రైబ్ చేయమని చెప్తున్నా అంతే. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్తే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు పది మంది. ఈ పది మంది ఎమ్మెల్యేలలో ఒక ఆయన కడియం శ్రీహరి, ఈయన స్టేషన్ ఘన్పూర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఈయన కూడా పార్టీ మారిండు. వాళ్ళ బిడ్డకు ఎంపీ టికెట్ ఇప్పించుకొని వాళ్ళ బిడ్డ తరపున ఈయన ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది. తెల్లం వెంకట్రావు భద్రాచలానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఈయన బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చింది. దానం నాగేందర్ ఏకంగా ఎంపీగా పోటీ చేసిండు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి, సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేసిండు. కాబట్టి దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి అడ్డంగా ఇరుక్కుపోయారు. వీళ్ళకి వేరే ఆప్షన్ లేదు, ఇప్పుడు పార్టీ మారడం తప్ప వేరే ఆప్షన్ లేదు. ఒకవేళ మారితే పార్టీ అన్న మారాలి, లేకపోతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా అన్న చేయాలి. కానీ వీళ్ళు ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేయడానికి రెడీగా లేరు. ఎందుకంటే వీళ్ళ భయం ఏందనేది కూడా చాలా డెప్త్ గా మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. తర్వాత గూడెం మహిపాల్ రెడ్డి పటాన్చెరు ఎమ్మెల్యే, పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడ ఎమ్మెల్యే, ప్రకాష్ గౌడు ఈయన కూడా గద్వాలకు సంబంధించి అనుకుంటా, Sanjay Kumar Jagtial M L A, Kale Yadaiah Chevella M L A, Krishnamohan M L A, Arekapudi Gandhi Serilingampally M L A. దాదాపు ఈ పది మంది ఈ పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. అయితే మరి వీళ్ళు మంచిగా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయొచ్చు కదా. ఈ పది మంది ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఈ పంచాయతీలు అన్నీ లేకుండా మళ్ళా ఉప ఎన్నికలు వస్తాయి. వీళ్ళు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన వీళ్ళ నియోజకవర్గాలలో మళ్ళీ బై ఎలక్షన్స్ వస్తాయి. బై ఎలక్షన్లో వీళ్ళు మంచిగా బీఆర్ఎస్ లకి వెళ్ళి గతంలో పోటీ చేసిరు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు పైన పోటీ చేయొచ్చు. బీఆర్ఎస్ లకి వెళ్ళి వేరే వాళ్ళు పోటీ చేస్తారు, బీజేపీలోకి వెళ్ళి వేరే వాళ్ళు పోటీ చేస్తారు, మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి కదా. మరి మళ్ళీ ఎలక్షన్స్కి ఎందుకు భయపడుతుర్రు? భయపడడానికి గల కారణం ఏంటంటే ఫస్ట్ వీళ్ళ బాధ ఏం తెలుసా, మేము రేపటి రోజు పోటీ చేయాలంటే కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేయాలి.
రేపటి రోజు ఎమ్మెల్యేలు పోటీ చేయాలంటే కాంగ్రెస్ పార్టీలకు వెళ్ళి పోటీ చేయాలి. కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు, హస్తం గుర్తుకెళ్ళి వీళ్ళు పోటీ చేయాలి. మరి కాంగ్రెస్ పార్టీలకు వెళ్ళి పోటీ చేస్తే మేము గెలిచేటటువంటి అవకాశం ఉందా, ఓడిపోయేటటువంటి అవకాశం ఉందా అనేది వీళ్ళు అంచనా ఇస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పైన పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. రైతు భరోసా వేయలేదు, రుణమాఫీ చేయలేదు, ఆరు గ్యారెంటీలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రభుత్వం పైన, హైడ్రాకి సంబంధించిన వ్యవహారంలో ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ టైంలో మేము ఎమ్మెల్యే పదవులకు కనుక రాజీనామా చేసినాం అనుకో, మళ్ళీ ఎలక్షన్స్ వస్తే మేము చేయి గుర్తులకు వెళ్ళి పోటీ చేస్తే, కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి కనుక టికెట్ తీసుకొని పోటీ చేస్తే మేము పక్కా మా నియోజకవర్గాలలో ఓడిపోతాం, జనాలు మాకు ఓటు వెయ్యరు, ఏం చేసినా ఓటే. రేపటి రోజు ఇండిపెండెంట్ గా పోటీ చేసినా కూడా జనాలు మమ్మల్ని రిసీవ్ చేసుకోరు, మేము ఖచ్చితంగా ఓటేసేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు అనేది ఈ ఎమ్మెల్యేలు భావిస్తున్నట. దానం నాగేందర్ తెలుసు కదా మీకు, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ వాళ్ళ ఇంట్లో పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు దాదాపు పది రోజుల నుండి వరుసగా వీళ్ళు మీటింగ్లు పెడుతున్నట, డిస్కషన్ చేసుకుంటున్నట. మనం ఏం చేద్దాం, మన స్టెప్ ఏంది, కాంగ్రెస్ వాళ్ళు మనల్ని పట్టించుకునేటట్టు లేదు. మంత్రుల పనిలో మంత్రులు, ఎమ్మెల్యేల పనిలో ఎమ్మెల్యేలు, ఎంపీల పనిలో ఎంపీలు, ఎమ్మెల్సీల పనిలో ఎంపీ ఎమ్మెల్సీలు, ఇన్ఛార్జి పనిలో ఇన్ఛార్జి, ముఖ్యమంత్రి పనిలో ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్ల పనిలో సీనియర్ లీడర్, ఎవ్వరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలను పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు, వీళ్ళని డేకేటటువంటి సిచ్యువేషన్ లేదు. కాబట్టి వీళ్ళే ఒక క్లారిటీకి వచ్చిరట. ఏందా క్లారిటీ అంటే బ్యాక్ టు బీఆర్ఎస్. ఈ బీఆర్ఎస్ గేట్ ఆల్రెడీ తెరిచిపెట్టేటట్టే కనబడుతున్నది. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు పాడి కౌశిక్ రెడ్డి తోటి, ఆ కేటీఆర్ తోటి, హరీష్ రావు తోటి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు డిస్కషన్ కూడా చేసిరట. ఎందుకు డిస్కస్ చేసిరు వీళ్ళంటే, సార్ మేము మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి వచ్చేస్తాం, ఏదో బుద్ధి గడ్డి తిని కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాము, కాంగ్రెస్ వస్తే బాగుంటుంది అనుకున్నాం, కానీ కాంగ్రెస్ మీకంటే ఘోరంగా ఉన్నది, మేము మళ్ళీ మా పార్టీలకు మేము వచ్చేస్తాం సార్, మాకు ఈ పెంటొద్దు, మాటిస్తున్నాం, మళ్ళీ మేము పార్టీ మారము, బీఆర్ఎస్ పార్టీని ఐదు సంవత్సరాల దాకా ఉంటాము, మిమ్మల్ని మోసం చేయమని చెప్పి కేసీఆర్ని నమ్మించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఈ ఎమ్మెల్యేలు. ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ నేతలతో డిస్కషన్ చేస్తున్నారట. పూర్తి స్థాయిలో బేరసారాలు కూడా కుదిరినాయి. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోవడానికి పది మంది ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. వీళ్ళు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడానికి రెడీగా లేరు. వీళ్ళు పైన పైన చెప్తున్నారు, రేపటి రోజు కోర్టు కనుక డిసిషన్ ఇస్తే ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నాం, మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేస్తామని చెప్పి పైన పైన చెప్తున్నారు. కానీ రియాలిటీలో మాత్రం వీళ్ళు భయపడుతురు, భయప్రాంతాలకు గురవుతారు. రేపటి రోజు కాంగ్రెస్లోకి వెళ్ళి మేము పోటీ చేస్తే జనాలు మాకు ఓట్లు వేస్తారా, జనాలు ఖచ్చితంగా మమ్మల్ని ఓడగొడతారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో జనాలు మమ్మల్ని రిసీవ్ చేసుకుంటారా? ఆల్రెడీ జనాల కోపం ఉన్నది. వీళ్ళు మేము బీఆర్ఎస్ పార్టీ ఓట్లేసి గెలిపితే దొంగన కొడుకులు అందరూ వీళ్ళేమో కాంగ్రెస్లోకి పోయిర్రు, పోనీ కాంగ్రెస్లోకి పోయిన తర్వాత మాకు ఏమైనా రోడ్లు వేయించిర్రా, ఇల్లులు కట్టించిరా, స్కూల్ కట్టించిరా, కాలేజ్ కట్టించిర్రా, డబుల్ బెడ్రూమ్ ఇచ్చిర్రా, ఇంకేమన్నా ఇచ్చిరా, ఏమన్నా చేసిరా అంటే చేయలే, మొత్తం ఫెయిల్. కాబట్టి వీళ్ళు కాంగ్రెస్ ఉన్న దండిగే, బీఆర్ఎస్ ఉన్న దండిగే. రేపటి రోజు వీళ్ళు మళ్ళా ఎలక్షన్స్కి వస్తే వీళ్ళని జాడిచ్చి దన్నాలనే ఆలోచనలో ప్రజలు ఉన్నారు. ఈ బాధ ఏంది, వీళ్ళ బాధ ఏంటంటే రేపటి రోజు మళ్ళీ ఎలక్షన్స్ వస్తే మేము కనుక డిస్క్వాలిఫై అయితే, మమ్మల్ని కనుక కోర్టు బహిష్కరిస్తే, బహిష్కరణ మీన్స్ మమ్మల్ని కనుక ఎమ్మెల్యే పదవులకి వెళ్ళి బహిష్కరిస్తే, ఎమ్మెల్యే పదవులకి వెళ్ళి తీసేస్తే, మళ్ళీ మేము కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేస్తే ఓడిపోతామనే క్లారిటీ ఈ ఎమ్మెల్యేలకు ఉన్నది అనేది వినబడుతున్నటువంటి చర్చ.
అందుకే ఎమ్మెల్యేలు ఒక డిసిషన్లోకి వచ్చిరట. ఆ డిసిషన్ ఏంది? మేము ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయం, అనర్హత వేటు ఉండొద్దంటే, డిస్క్వాలిఫై ఉండొద్దంటే, మళ్ళీ ఎలక్షన్స్ రావద్దంటే ఆయనతో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోతే సేఫ్, మాకేం లొల్లు ఉండదు. ఇప్పుడు కేసీఆర్ కదా ఇదంతా చేసేది, అనర్హత వేటు ఇదంతా కూడా కేసీఆర్ కదా చేసేది. ఇదంతా ఉండొద్దంటే ఆయనతో పోయి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీతో చేతులు కలిపితే అయిపోతుందిగా, మాకు ఇది పంచాయతీ అంత ఎందుకని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నేతలు ఇట్లా ఆలోచన చేస్తున్నారు. I mean BRS నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఈ విధమైనటువంటి ఆలోచనలో ఉన్నారు. ఆల్రెడీ కేసీఆర్ తో డిస్కషన్ నడుస్తుంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. సరే, ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోతే కేసీఆర్కి ఏంది లాభం? ఆల్రెడీ వీళ్ళు గెలిచింది బీఆర్ఎస్ లా, కాంగ్రెస్ లోకి పోయిరు, మళ్ళీ ఎలక్షన్స్ రావాలని కేసీఆర్ అనుకుంటున్నాడు. మళ్ళీ రేపటి రోజు ఎలక్షన్స్ వచ్చినా కూడా వృధా ఖర్చు ఒకటి, ఒక్కొక్క నియోజకవర్గంలో ఎంత కాదని యాభై కోట్లు వంద కోట్లు ఖర్చు పెట్టుకోవాలి. అదంతా కేసీఆర్ తెలుసు, రేవంత్ రెడ్డికి కూడా తెలుసు. రేపటి రోజు కేసీఆర్ ఎంత గట్టిగా ఫైట్ చేసినా ఆయన పది నియోజకవర్గాలలో మా ఎమ్మెల్యేలను మేము గెలిపించుకోవాలనే ఆలోచనలో ఉన్నాడు. అట్లయినా కూడా వీళ్ళకి వీళ్ళు ఎమ్మెల్యేలే ఉంటారు. ఇప్పుడు పోయినటువంటి ఎమ్మెల్యేలు తిరిగి బీఆర్ఎస్లకు వచ్చినా కూడా వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళకే ఉంటారు. రేపటి రోజు ఎలక్షన్స్ వచ్చి మళ్ళీ వీళ్ళు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లోకి వచ్చేసినా కూడా, అంటే బీఆర్ఎస్లో గెలిచినా కూడా వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళకే ఉంటారు. పెద్ద సంఖ్య పెరగది, యాస్టీ సంఖ్య ఉంటుంది. ఎట్లా చెప్తున్నా నేనంటే, ఇప్పుడు ముప్పై తొమ్మిది మంది ఉన్నారు. ఈ ముప్పై తొమ్మిది మందిలోకి వెళ్ళి పది మంది పోతే ఇరవై ఎనిమిది మంది అనుకుందాం. ఈ ఇరవై ఎనిమిది మంది ఉన్నారు అనుకుందాం. ఈ ఇరవై ఎనిమిది మందిలో ఇప్పుడు రేపటి రోజు ఎలక్షన్ వచ్చిందనుకో, మళ్ళీ ఏమవుతుంది? పది మంది ఎమ్మెల్యేలు కనుక గెలిచారనుకో మళ్ళీ ముప్పై తొమ్మిది అవుతుంది, మళ్ళీ ముప్పై తొమ్మిది అవుతుంది. ఇదే ఎమ్మెల్యేలు మళ్ళీ తిరిగి బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినా కూడా అదే ముప్పై తొమ్మిది అవుతుంది కదా. కేసీఆర్ ఈ ఆలోచనలో పడ్డాడు. ఈ ఆలోచనతో పాటు ఇప్పుడు కేసీఆర్ రేవంత్ రెడ్డిని మానసికంగా దెబ్బ కొట్టాలి. రేవంత్ రెడ్డిని దెబ్బ కొట్టడం అనేటటువంటి ఆలోచనతో ఈ ఎమ్మెల్యేని తీసుకుందామనే ఆలోచనలు ఉన్నాడట. ఒకవేళ ఈ ఎమ్మెల్యేలు పార్టీ మారిన వాళ్ళు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోయారు అనుకో, రేవంత్ రెడ్డికి మామూలు దెబ్బ పడదు. ఇక మామూలు దెబ్బ కాదు, ఊహించుకోనటువంటి దెబ్బ పడుతుంది. అబ్బా కేసీఆర్ నన్ను నమ్మించి మోసం చేసిండు కదా, నమ్మించి దెబ్బ కొట్టిండు కదా. రేవంత్ రెడ్డికి ఆయనకు ఒక గుణపాఠం కూడా వస్తుంది. ఏది, నేను పార్టీలోకి నా పార్టీలోకి ఆహ్వానించి తీసుకుంటే నన్ను మోసం చేసి పోయారు కదా అనే గుణపాఠం కూడా వస్తుంది. ఈ విషయంలో రేవంత్ రెడ్డి ఫెయిల్ అవుతాడు. ఇప్పుడు పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా మాట్లాడుకుంటారు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, ప్రతిపక్షం వాళ్ళని తీసుకుంటే ప్రతిపక్షం వాళ్ళు ఉన్నారు ఉన్నారు ఉన్నారు, ఆయన జాడిచి తన్ని మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోయారు. అంటే రేవంత్ రెడ్డి ఈ విషయంలో ఫెయిల్ అయిండు, రేవంత్ రెడ్డి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలను తీసుకొని ఈ విషయంలో ఫెయిల్ అవుట్ అయిపోయింది అని చెప్పి కొంత చర్చ కూడా నడుస్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డిని దెబ్బ కొట్టాలి, కాంగ్రెస్ ని దెబ్బ కొట్టాలంటే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలను బ్యాక్ టు బీఆర్ఎస్, మళ్ళీ బీఆర్ఎస్ లో తీసుకుందాం అనే ఆలోచనలో కేసీఆర్ వ్యవహారం కూడా ఉంది అనేది వినబడుతున్నటువంటి చర్చ. ఓవరాల్ గా చూసుకుంటే ఈ పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలు మాత్రం కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయబోతున్నారు. పార్టీకి అంటున్నా, మళ్ళీ పార్టీకి రాజీనామా చేయబోతున్నారు. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడానికి ఆలోచనలు చేస్తున్నారట. ఒకవేళ రేపటి రోజు ఎలక్షన్స్ వస్తే ఓడిపోతాం, మన దుకాణం బంద్ అవుతుంది, మళ్ళీ గెలుస్తామో గెలవమో కూడా తెలియదు, రాజకీయ భవిష్యత్తు దెబ్బతింటదేమో, ఈ పెంటందా మనకొద్దు, గదే బీఆర్ఎస్ లో ఉందామనేటటువంటి ఆలోచనలో ఎమ్మెల్యేల వ్యవహారం కనబడుతుంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది, ఎమ్మెల్యేల డిసిషన్ డిసిషన్ ఎట్లుంటుంది, వీళ్ళు ఏ విధంగా ముందు పోతారు అనేది కూడా ముందు ముందు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.